హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు తోటలోకి వచ్చాం. ఇవాళ సండే కాబట్టి మేము తోటలోకి వచ్చి ఇలా బోనం తీసుకుంటున్నాం. ఆ బోనం తర్వాత కుండ చికెన్ ఎలా వండుడో మేము చూ- చూపిస్తాను రండి. ఇది మా పొలం చూడండి. ఫస్ట్ ఒక పొయ్యి తయారు చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ తీసుకోవాలి. ఒక కుండ తీసుకోవాలి. ఒక చిప్ప తీసుకోవాలి. నిమ్మకాయలు, పచ్చిమి ఎర్ర మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయలు,
హ్మ్.
కుడకపొడి, అల్లం ఉల్లి- ఉల్లిపాయలు, కుడకపొడి. అవసరం ఉంటే కొంచెం కారం వేసుకోండి. అల్లం వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి,
హ్మ్.
అది కొద్దిగా ఇది కొద్దిగా రెండు తీర్లు ఉన్నదన్న మసాలా.
హ్మ్. సరే.
మళ్ళీ కలపక అది.
ఆ!
కొంచెం పసుపు పోసుకోవాలి,
కారపొడి వేసిండ్రా?
హుహు.
కొన్ని మిరపకాయలు వేసుకోవాలి.
ఇంకే.
ఒక నిమ్మకాయ పిండాలి. ఇప్పుడు మంచిగా కలపాలి. ఇందులో ఆయిల్ వేయద్దు. కాస్త సిద్ధంగా మంచిగా ఉంటుంది.
రెడీ.
కొత్తిమీర, పుదీనాకు, టమాటాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక కుండలో ఎత్తుకోవాలి.
లగంచాలి కొద్దిగా.
గట్టి ఉంటుంది. కొన్ని ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఓకే, రెడీ. మూత పెట్టి ఊపాలి. ఆకులన్నా పెద్ద ఆకులన్నా తీసుకొని ఇలా టైట్గా కట్ట ఇట్లా టైట్గా పెట్టి టైట్గా కట్టాలి. ఇది పొగ బయటికి రాకుండా, ఆవిరి రాకుండా ఉంచుకోవాలి.
ఎంత వాళ్ళకి చేస్తూ అయితే ఆపు.
మంట ఎక్కువ పెట్టాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఉప్పు.